ఓకే.
ఇది ఇలా పెట్టాలి. పెట్టిన తర్వాత ఇది ఇందులోకి లాగాలండి. ఇలా లాగితే ఇది ఇలా అనగానే వెంటనే వచ్చేస్తుంది దారం. ఇది ఇలాగే ఉంచాలి. ఉంచినప్పుడు ఇది చూపించాలి. ఇది ఇలా దగ్గర పెట్టి ఇలా ఇలా పట్టుకుంటే లోపలికి వెళ్ళిపోతుంది. ఇది ఇలా పెట్టి ఇది one two three four five six సిక్స్కి వచ్చేటప్పటికి సూది వస్తుంది. ఫస్ట్ దీంట్లో పెట్టాలండి. ఇది ఇలా పట్టుకోండి మీరు చేత్తో. తర్వాత ఇది ఇలా దీనిలోకి పెట్టండి. ఇలాగా ఇది ఇలా పట్టుకోగానే మీకు టైట్ వస్తుంది. అప్పుడు ఇది వదిలేయచ్చు. వదిలేసి ఈ చేత్తోటి ఇక్కడి నుంచి ఇలా దూర్పండి దీనిలోకి. మీకు అప్పుడు ఈజీగా వస్తుంది. మీరు ఇలా చేస్తున్నారు కదా, అలా చేయకూడదు. ఈ చేత్తోటి ఇలా దీనిలోకి ఇలాగ వచ్చిన తర్వాత కొంచెం దారం లాక్కోండి. అప్పుడు మీకు లూజ్గా ఉండదు. అప్పుడు దీనిలోకి ఇలాగా, తర్వాత దీనిలోకి ఈ చేతితోటే వస్తుంది. ఇంక తర్వాత ఇది కట్ చేసుకొని కొద్దిగా సూది ఇలా పైకుండి ఇలా చేసి ఆ తర్వాత ఇందులోకి దూర్చాలి. ఇది ఇలా పట్టుకొని దీంతో ఒక్కసారి ఇలా అంటే కింద ఉన్న దారము పైకి వచ్చేస్తుంది. అప్పుడు ఈ దారం లాగేసుకోవాలి. లాగేసుకొని ఇలా పెట్టుకొని ఇలా పెట్టుకోవాలి. బాగా అయిపోయింది మళ్ళీ ఆఫ్ చేసేయండి. మళ్ళీ దారం తెగిపోయింది.
తెగిపోయింది. ఇప్పుడు పెట్టాలంటే ఒకసారి.